అంటే ఎలా చేయాలి అని అడుగుతున్నారు. ముందుగా నేను వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. చూసారా, వెల్లుల్లిపాయలు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను నేను. దీంట్లోనే ఎండుమిరగాయలు వేసేస్తున్నాను. ఎర్రకారం దోశల్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. ఇవన్నీ ఒకసారి మనం మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు కూడా వేసుకుని ఒక్కసారి మనం కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పడదాం. ఆల్రెడీ మన దోశలు ఉప్పు ఉంటుంది కాబట్టి. పేస్ట్ అయితే అయిపోయింది చూసారా ఎర్రకారం అయితే. ఇప్పుడు మనం దోశ వేసుకుని పక్కన పెట్టుకున్నాం. దీంట్లో మనం పసుపు వేసుకుందాం. పసుపు వేస్తున్నానండి. పొద్దున్నే దేవుడి సాంగ్స్ పెట్టుకుంటే మైండ్ అనేది చాలా బాగుంటుంది. నేను మార్నింగ్ లెగ్గానే దేవుడి సాంగ్స్ అయితే పెట్టుకుంటాను. వేసాను కదా, ఒకసారి మనం కలిపేసుకోవచ్చు. గ్యాస్ మీద కూడా అలా కళాయి పెట్టేసి దీన్ని చూసి మీరు ఏమనుకోకండి, ఏంటంటే ఇది ఇనప కళాయి ఇలాగే ఉంటుంది. నాన్ స్టిక్ నేనైతే వాడను, వాడకూడదు కదా, అందుకు ఇనప కళాయి అయితే నేను వాడుతున్నాను. ఇది ఇలాగే ఉంటుంది, మనం ఎంత చేసినా ఇది ఇలాగే ఉంటుంది. దీన్ని చూసి మీరు భయపడకండి, కామన్ పెట్టకండి. నేను ఆల్రెడీ దోశల పిండి రుబ్బేసి పెట్టాను, సాల్ట్ అయితే వేయలేదు. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇవాళ దోశలు వేద్దామనేసి పిల్లలు దోశలు అడిగారనేసి టైం సరిపోతలేదండి. పిల్లలు చలిగా ఎక్కువ ఉంటుంది కదా, ఈ శివరాత్రి గురించి చలి ఎక్కువగా ఉంటుంది మాకైతే బాగానే. గోదావరి పక్కనే కదా, అందుకని చలి ఎక్కువగానే ఉంటుంది. పొద్దున్నే కూడా లేగలేకపోతున్నా. హీట్ ఎక్కింది కదండి, ఇప్పుడు మనం వేసుకోవచ్చు. కానీ దోశ చాలా పలసగా వస్తుందండి, ఇది అయితే చాలా బాగా వస్తుంది. నాన్ స్టిక్ అసలు ఈ రోజుల్లో నాన్ స్టిక్ వాడకూడదు కదా. ఇప్పుడు దోశ వేసాం కదా, మనం ఎర్రకారం వేసుకోవచ్చు ఒక స్పూను. దీన్ని ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి మనం. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, నిజంగా మీరు అసలు వదలరు, అంత టేస్ట్గా ఉంటుంది ఈ ఎర్రకారం దోశ. ఇది ఇలా వేసాక మనం ఇప్పుడు ఏదైతే ఎగ్ బ్రేక్ చేసామో ఎగ్ కూడా వేసుకోవాలి. చూసారా, ఈ ఎగ్ కూడా ఒక్కసారి మనం పిల్లలు కూడా ఎప్పుడు చేసినట్టు కాకుండా ఇలా చేస్తూ ఉంటే కొత్త కొత్తగా వాళ్ళు తింటానికి ఇష్టపడతారు. మా పిల్లలకైతే ఏదో కొత్తగా చెయ్యాలి, అప్పుడే వాళ్ళు తింటారు. చూసారా, దోశ అయితే ఒక్కసారి మనం టర్న్ చేసుకోవచ్చు. ఆయిల్ వేస్తాను. పొద్దున్నే కదా కొంచెం టైం అయిపోద్ది, కంగారు కంగారుగా ఉంటుంది. ఇది మీరైతే ముందుగానే చేసుకుని ప్రిపేర్ పెట్టుకోవచ్చు ఈ కారం.
ఇప్పుడు దోస తీసేద్దాము, అయిపోయిందండి. చూసారా, రెండు పక్కల బాగా కాలింది కాబట్టి తీసేద్దాం. ఇప్పుడు పిల్లలకు కూడా ఇంకొక ప్లేట్లోకి ఇంకొకటి వేసుకుందాం. దోస కూడా వేస్తాను. చూసారా చూసారా, దోస అయితే అయిపోయింది. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి ఇలాంటి దోశలు. దీంట్లోనే నేను అయితే టమాటా చట్నీ అయితే చేశాను. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. పిల్లలు కూడా టైం అయిపోతుంది కదా అని కొంచెం కంగారుగా ఉంది. బాయ్ అండి, ఉంటాను. ఇలాంటి వీడియోలు పెడుతూ ఉంటాను, చూడండి. బాయ్. ఇప్పుడు వరకు చూసారు, ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా.